Hi friends, welcome back my channel Mars garden world. ఇవాళ రెసిపీ ఏంటంటే రాయలసీమ స్పెషల్ ragi sankati ఎలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు రాయలసీమ స్పెషల్ ragi sankati తయారు చేసే విధానం అయితే చెప్తాను. ముందుగా ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకోవాలి. అవి ఒక అరగంట పాటు నీట్గా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత సేమ్ అదే గ్లాస్తో రాగి పిండి కూడా ఒక చిన్న గ్లాసు, సేమ్ టీ గ్లాస్తో చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు పిండి తీసుకున్నాను. ఒక అరగంట సేపు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఆ కడుక్కున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక్క ఏడెనిమిది నిమిషాల పాటు ఉడకనియాలి. అలా ఉడికిన తర్వాత రెండు ఒకటికి మనం ఒక చిన్న టీ గ్లాసు బియ్యం, ఒక చిన్న టీ గ్లాసు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక రెండు లోటాలు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు, చిన్న కప్పు బియ్యము, ఒక చిన్న కప్పు పిండి తీసుకుంటే నాలుగు కప్పులు అనమాట. అలా యాడ్ చేసుకోవాలి. రెండుకి నాలుగు గ్లాసులు అన్నట్టు యాడ్ చేసుకోవాలన్నమాట. అలా యాడ్ చేసుకుని ఇలా పొయ్యి మీద పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడకనియాలి. ఇలా ఉడికిన తర్వాత సగం పైగా ఉడికిపోతుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రాగి పిండి ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఆ తరువాత ఆ రాగి పిండిని నేనే మిక్సీలో వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసు రాగులు, ఫ్రెష్గా ఉంటుంది అప్పుడప్పుడు తయారు చేసుకున్న పిండి అయితే. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క ఎనిమిది నిమిషాల పాటు మూత పెట్టేసి చక్కగా కదపకుండా అలా మగ్గిపోనివ్వాలి. అలా కదపకుండా ఉంచితేనే రాగిపిండి అనేది మనకి ఉండలు లేకుండా మంచి టేస్ట్గా, మంచి ఫ్లేవర్గా వస్తుంది. లేకపోతే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఎప్పుడైతే ఇలా ఉడకనిస్తామో అప్పుడు ఉండలు లేకుండా వస్తుంది, ప్లస్ కలర్ఫుల్గా కూడా వస్తుంది. రాగిపిండి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇలా తెరల కాగిన తర్వాత ఒక చపాతీ కర్రతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ వెనక్కి తిప్పి ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇలా బాగా కలపాలి ఉండలు లేకుండా. అలా కలపడం వల్ల ఉండలు లేకుండా మనకి పర్ఫెక్ట్గా అన్నము కూడా మెత్తగా మెదిగినట్టుగా అవుతుంది. ఇలా కలిపితే ఇలా తిప్పుకొని ఉండలు లేకుండా ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఒకవేళ మీకు నీళ్లు సరిపోలేదు అనిపిస్తే గనక కొందరు కొంచెం గట్టిగానే తింటారు, కొందరు జావలాగా తింటాం కాబట్టి పక్కన వేడి నీళ్ళు వేడి చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో దీన్ని తయారు చేసుకోవచ్చు. కొంచెం పలుచగా తింటేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు వేడి నీళ్ళు పెట్టుకుని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, చక్కగా మెదికినట్టుగా మంచి కలర్ఫుల్గా ragi sankati అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం నెయ్యి వేసి ప్లేట్లో ఇలా ముద్దలాగా చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇది ఏ కూరతో అయినా తినవచ్చు. మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీస్తో అయితే చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ ragi sankati రెడీ అయిపోయింది. వెజిటేరియన్స్ అయితే పప్పు పులుసు, పప్పు చారు, రసం, పచ్చిమిర్చి పచ్చడి, ఉల్లిపాయ పచ్చడిలోకి చాలా బాగుంటుంది. అలా చేసుకుని పెట్టుకోండి. చెయ్యి వేడి పట్టలేదు అనుకున్న వాళ్ళు ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నెయ్యి వేసి అలా సర్వ్ చేసుకుంటే గిన్నె షేప్లో వస్తుంది, బాగుంటుంది. దీనిలో కొంచెం నెయ్యి వేసేసుకొని చక్కగా నాన్ వెజ్ మటన్ కర్రీ అయితే చేశాను నేను. ఆ కర్రీ వేసేసుకుని సర్వ్ చేసుకుంటే చక్కగా రాయలసీమ స్పెషల్ ragi sankati చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. వారానికి ఒక త్రీ టూ టైమ్స్ ఇలా చేసుకుని తింటే ఆరోగ్యం చాలా బలపడుతుంది, ఎముకలు కూడా చాలా గట్టిపడతాయి. ట్రై చేయండి.